బెజవాడ చరిత్ర చూడని వరదలు ఇప్పుడు ప్రజలకు పుట్టెడు కష్టాలను మిగిల్చాయి. బుడమేర వరద దెబ్బకు ప్రజలు అల్లాడిపోతున్నారు. వర్షాలు తగ్గినా ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న భారీ వరదతో బ్రతికి ఉండగానే నరకం చూస్తున్నారు. ప్రభుత్వం సహాయక చర్యలను ముమ్మరం చేసినా అవి కొందరికీ అందడం లేదు. దీనితో ప్రభుత్వం డ్రోన్లను రంగంలోకి దించింది. కొన్ని ప్రాంతాల్లో పవర్ బ్యాంకులను కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా వరద ముప్పు ఉండడంతో స్థానిక ప్రజలు భయంతో అల్లాడిపోతున్నారు. మళ్ళీ బుడమేరకు వరద పెరుగుతుంది అనే వార్తలు కూడా ప్రజలను కలవరబెడుతున్నాయి. సింగ్ నగర్, భవానీపురం, కండ్రిగ, కబేలా ఇలాంటి ప్రాంతాల్లో వరద ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పటికప్పుడు వరద బాధితులతో మాట్లాడి ధైర్యం ఇస్తున్నారు. ఒకవైపు వరదలతో ప్రజలు అల్లాడుతుంటే ప్రైవేట్ వ్యాపారులు మాత్రం ప్రజల కష్టాన్ని వ్యాపారంగా మార్చుకుంటున్నారు. ప్రకృతి విపత్తులో మానవత్వం చూపకుండా వ్యాపారం చేస్తున్నారు. కేజీ బియ్యం వంద రూపాయలకు అమ్ముతున్నారు. అలాగే పాల ప్యాకెట్ను అర లీటర్ వంద రూపాయలకు విక్రయిస్తున్నారు. ఫోన్ ఛార్జింగ్ పెడితే గంటకు యాభై నుండి వంద రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇక ట్రాక్టర్లో, పడవలో బయటకు తీసుకువెళ్లాలంటే రెండు వేల నుండి ఐదు వేలు ఒక్కో మనిషికి వసూలు చేస్తున్నారు. ముంపు ప్రాంతాల బాధితులను ప్రభుత్వం బయటకు తెచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇక దీనినే తమకు అనుకూలంగా మార్చుకుని వ్యాపారులు నీచమైన పనులకు పాల్పడుతున్నారు. చిన్నపిల్లలకు పాల డబ్బా వంద రూపాయలది మూడు వందలకి అమ్మినట్లుగా అక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం పంపిస్తున్న ఆహారాన్ని కూడా కొందరు అడ్డుకొని అమ్ముకునే ప్రయత్నం చేయడం విమర్శలకు దారితీస్తుంది. అలాంటి వారిని ప్రభుత్వం గుర్తించి కేసులు నమోదు చేయాలని కోరుతున్నారు స్థానిక ప్రజలు.